హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో ధ్వనితరంగం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. ధ్వని మేరీ జేబులో ఉన్న తాళాల గుత్తిని అందించడం ద్వారా తన అభిప్రాయాన్ని ఇన్ఛార్జికు తెలియజేసింది. వార్డెన్ కూడా అవ్యక్త వాళ్లు చేసిన పని గురించి చెప్పి ఫిర్యాదు చేసింది. పరిస్థితి కొంతసేపట్లోనే తారుమారయ్యింది. ధ్వని మౌనంగా తలదించుకుని కూర్చుంటే ఇన్ఛార్జ్ అవ్యక్త వాళ్ల వంక కోపంగా చూశాడు. ఆలోచనలో ఉన్న అవ్యక్తకు ఒక చిన్న ఆలోచన తట్టింది. వెంటనే మేరీ చెయ్యి పట్టుకుని, మేరీ బాగా గుర్తు చేసుకో, రాత్రి నువ్వు నీ వస్తువులన్నీ నీ బ్యాగ్లోనే పెట్టుకున్నావా లేక నిద్రమత్తులో తన బ్యాగ్లో పెట్టావా అని ప్రశ్నించింది. ఆ మాటకు మేరీ అయోమయంగా చూసింది. అవ్యక్త కంటి సైగ చేయడంతో విషయం అర్థమై, ఏమో నాకు గుర్తులేదు, రాత్రి బాగా ఆలస్యం కావడంతో టైర్డ్గా ఉండి గదికొచ్చాను, ఆ తర్వాత ఏం చేశానో నాకు గుర్తులేదు అయోమయంగా చూస్తూ చెప్పింది. అందుకు అవ్యక్త, అయితే ఇదంతా నీ వల్లే జరిగింది అని అనగా మేరీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా వల్ల జరగటం ఏంటి? ఎక్కడా అవ్యక్త తనను బలిపశువును చేస్తుందో అన్న కంగారులో ప్రశ్నించింది. అవ్యక్త నవ్వేసి, మర్చిపోయావా, నీకు నిద్రలో నడిచే అలవాటుంది కదా, రాత్రి నిద్రమత్తులో నీ బ్యాగ్ అనుకుని తన బ్యాగ్లో నీ వస్తువులన్నీ పెట్టి తాళం వేసుంటావు, నాకంటే తెలియదనుకో, నీ తాళం ఏదో నువ్వు కూడా గుర్తుపట్టకపోతే ఎలా? ఇప్పుడు చూడు ఎంత పెద్ద సమస్య అయిందో. పూర్తి కథను మార్చేసింది. మేరీ ఆమె ఉద్దేశాన్ని గ్రహిస్తూ, అవును, బహుశా నాకున్న సమస్య వల్లనే నేను అలా చేసుంటాను, ఎంత పొరపాటయింది అంటూ బాధగా తలదించుకుంది. అవ్యక్త ఇన్ఛార్జితో, సారీ సార్, ఈ మేరీకి నిద్రలో నడిచే అలవాటుంది, అందువల్లే తన బ్యాగ్ అనుకొని ధ్వని బ్యాగ్లో వస్తువులు పెట్టి మర్చిపోయింది, అందువల్లే మేము కూడా పొరపడ్డాం, ఇందులో ధ్వని తప్పేం లేదు, ఇంకెప్పుడూ ఇలా జరగదు, మేరీ కూడా ధ్వనికి క్షమాపణ చెబుతుంది అంటూ మేరీ చెయ్యి పట్టుకుని ముందుకు లాగింది. I'm sorry ధ్వని, ఇదంతా నా పొరపాటే అని మేరీ చెప్పగా అంటూ తల ఊపింది ధ్వని. ఇన్ఛార్జ్, ఇలాంటివి ఉన్నప్పుడు ముందుగా చెక్ చేసుకోవాలి అన్న జ్ఞానం లేదా మీకు? మీ మాట నమ్మి ఈ అమ్మాయిని శిక్షించేవాడిని, కొద్దిలో తప్పింది అంటూ అవ్యక్త వాళ్లపై అరిచాడు. అవ్యక్త మేరీలు తలలు దించుకొని మౌనంగా నిలబడ్డారు. ఇన్ఛార్జ్ ధ్వనితో, ఏదో తొందరపడి నిన్ను నిందించాను, ఇంకెప్పుడూ ఇలా జరగదు, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దాం, ఈ క్యాంపస్లో కలిసి ఉండాల్సిన పిల్లలు అప్పుడప్పుడు ఇలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, సర్దుకుపోవాలి అని సౌమ్యంగా చెప్పాడు. దాంతో అవ్యక్త అల్లిన కథను ఇన్ఛార్జ్ పూర్తిగా నమ్మాడని అర్థం చేసుకుంది ధ్వని. ముఖంలో ఏ భావం లేకుండా, అలాగే సార్, కానీ నాదొక రిక్వెస్ట్ అని చెప్పింది. ఇన్ఛార్జ్ ఏంటన్నట్లు చూస్తుంటే, దయచేసి నాకు రూమ్ మార్చండి అని స్థిరంగా అడిగింది ధ్వని. ఇన్ఛార్జ్ అయోమయంగా, అదేంటమ్మా అంతా క్లియర్ అయ్యాక సర్దుకుపోతాను అంటూనే గది మార్చమంటున్నావు అని ప్రశ్నించాడు. ధ్వని అవ్యక్త మేరీల వంక ఓసారి చూసి, ఒకసారి జరిగితే పొరపాటు అనుకోవచ్చు సార్. రాత్రి ఫంక్షన్లో ఈ అవ్యక్త నా ముఖంపై డ్రెస్పై జ్యూస్ కొట్టింది. అడిగితే పొరపాటుగా స్లిప్ అయింది అంది. అలాగే రాత్రి మెస్లో డ్యూటీ పూర్తి చేసుకుని గదికి వస్తే తలుపు లోపల నుంచి గడియపెట్టి ఉంది. ఇప్పుడేమో ఇలా ఒక్క పూటలో ఇన్ని కోఇన్సిడెంట్స్ జరుగుతాయని నేను అనుకోవడం లేదు సార్. నేను సమస్యలకు దూరంగా ఉండాలనుకుంటాను. నా పనేదో నేను చూసుకుంటూ పోతాను. దయచేసి నాకు గది మార్చండి ప్లీజ్ అని స్థిరంగా అడిగింది. ఆమె చెప్పిన దాంట్లో కూడా నిజం ఉండటంతో ఇన్ఛార్జికి ఒప్పుకోక తప్పలేదు. సరే, ప్రస్తుతానికి వార్డెన్ గదికి షిఫ్ట్ అవ్వు. జ్వరం తగ్గాక నిన్ను మరో రూమ్కి షిఫ్ట్ చేయిస్తాను అని భరోసా ఇచ్చాడు. ధ్వని సరే అంటూ లేచి నిలబడగా వార్డెన్ ఆమెను పట్టుకుని బయటకు నడిచేందుకు సాయం చేసింది. అవ్యక్త మేరీల వంక కోపంగా చూస్తూ, మీరు కాలేజ్కి చదువుకోవడానికి వచ్చారా లేక ఇలాంటి పనికి మాలిన పనులు చేయడానికా? ఇదే మీకు చివరి వార్నింగ్. ఇంకొక్కసారి ఆ అమ్మాయినే కాదు క్యాంపస్లో ఇంకెవరిని ఇబ్బంది పెడుతున్నట్టు తెలిసినా మీకు టీసీ ఇచ్చి పంపేలా చేస్తాను. ఇది గుర్తు పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించండి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. అలాగే సార్, సరే సార్ భయపడుతూ చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేశారు అవ్యక్త మేరీలు. అవ్యక్తకు ఇది పెద్ద అవమానం అనిపించింది. ఇదంతా ధ్వని వల్లనే అనుకుంటూ పళ్ళు కొరికింది. అప్పటి వరకు ఆమెపై ఉన్న కోపం ఇప్పుడు ద్వేషంగా మారింది. వారు వెళ్లిన మరుక్షణమే ఇన్ఛార్జి గది పక్కనే ఉన్న చిన్న సందులోంచి బయటకు వచ్చారు తరణ్ విశ్వలు. చూసావా, విషయం తెలియగానే పరుగులు పెడుతూ వచ్చావు. ఆ పిల్ల ప్రాబ్లం ఆ పిల్ల ఎలా సాల్వ్ చేసుకుందో చూసావు కదా విసుక్కున్నాడు విశ్వ. వార్డెన్తో కలిసి వెళుతున్న ధ్వనిని చూసి ఇంట్రెస్టింగ్ మనసులో అనుకున్నాడు తరణ్. కొంతసేపటి ముందు హాస్పిటల్లోకి నర్సు వెళ్లడం చూసిన అతడు తెలిసిన ఓ అమ్మాయి ద్వారా అవ్యక్త వాళ్లు చేసిన పని గురించి తెలుసుకున్నాడు. బయటకు వచ్చిన నర్స్ ద్వారా ధ్వని కండిషన్ కనుక్కొని అక్కడి నుంచి వెళ్లబోతున్న సమయంలో వార్డెన్ సాయంతో బయటకు వస్తూ కనిపించింది ధ్వని. ఎందుకో ఏంటో కనుక్కోవాలన్న ఆసక్తి కొద్దీ ఫాలో చేసిన అతడు తీరా అక్కడికి వెళ్ళాక జరిగింది చూసి సర్ప్రైజ్ అయ్యాడు. అప్పటి వరకు అవ్యక్తకు భయపడే మనుషులను, లేదంటే ఎదురు తిరిగి మొదట్లోనే ఆమె ప్లాన్స్కు బలయ్యే వ్యక్తులను చూశాడు. కానీ ఇంత క్లియర్గా షార్ప్గా రెస్పాండ్ అయ్యి తనపై పడిన నిందను తొలగించుకున్న ధ్వని లాంటి మనిషిని చూడలేదు.
అలా జరగడం ఇదే మొదటిసారి. వారు ఇన్ఛార్జ్ గదిలో ఉన్నప్పుడు ఓ క్షణాన లోపలికి వెళ్లి సాయం చెయ్యాలి అన్న నిర్ణయానికి వచ్చాడు. అంతలోనే ధ్వని పూర్తి సిచ్యువేషన్ని మార్చేసరికి మౌనంగా ఉండిపోయాడు. అందులోనూ భవిష్యత్తులో కూడా అవ్యక్త నుంచి సమస్యలు వస్తాయని గ్రహించి గది మార్చమని అడిగిన ఆమె తెలివికి మనసులోనే మెచ్చుకున్నాడు. అప్పటి వరకు తన కారణంగా మరో అమ్మాయి జీవితం నాశనం కాబోతుందేమో అన్న కంగారుంది. ఇక ఇప్పుడు అది పోయింది. ఆ తృప్తితో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తరణ్. వార్డెన్ సాయంతో గది మారడం కోసం తన సామాన్లు సర్దుకుంది ధ్వని. అవ్యక్త ఆమె వంక కోపంగా చూస్తుంటే మేరీ వార్డెన్ అక్కడే ఉండటంతో కంగారుగా చూస్తోంది. బ్యాగ్ తీసుకుని బయటకు వెళుతున్న ధ్వని చేతి నుంచి బ్యాగ్ అందుకుంది వార్డెన్. ధ్వని ఆరోగ్యం బాగోలేకపోవడం తెలిసినదిగా ఆమెకు సాయం చేయాలి అనుకుంది. పద వెళదాం అన్న వార్డెన్తో ఒక్క నిమిషం మేడం, ఇప్పుడే వస్తాను అంటూ వెనుతిరిగింది ధ్వని. సూటిగా అవ్యక్త వంక చూస్తూ, నేను నీతో ఒక విషయం చెప్పడానికి ఇక్కడున్నాను అవ్యక్త. నాకు తరణ్కు, అదే నీ బావకు మధ్య ఎటువంటి సంబంధమూ లేదు. కేవలం కాలేజ్ ఫెస్ట్ కోసం మాత్రమే టీం అయ్యాం. అది నీకు నచ్చకపోయుంటే ముందుగా నువ్వు నేరుగా నాతో విషయం చెప్పి ఉంటే నేనే తప్పుకునేదాన్ని. విషయం ఇంతదాకా వచ్చేది కాదు. కానీ నువ్వు అబద్ధం చెప్పావు. అసలు ఇదంతా ఇప్పుడు అనుకోవడం కూడా అనవసరం. నేరుగా చెబుతున్నాను విను. ఈవెంట్ అయిపోయింది కాబట్టి ఇక అతడికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నువ్వు ఇదంతా మనసులో పెట్టుకొని ఏవేవో ఊహించుకొని భవిష్యత్తులో నా జోలికి రావాలని ప్రయత్నించకు. అది నీకు కూడా మంచిది కాదు. నాకంటూ కొన్ని ఆశయాలున్నాయి. వాటిని పాడు చేసుకునే ప్రయత్నం ఏదీ కూడా నేను చెయ్యను. ఇదంతా నేను ఎందుకు చెబుతున్నానో నీకు బాగా తెలుసు. మీ భావను పొందడానికి నువ్వు ఎంతకైతే తెగిస్తావో నా కెరియర్ కోసం నేను అంతే. గుడ్ బై స్థిరంగా చెప్పి వెళ్ళిపోయింది ధ్వని. అది విన్న మేరీ సంశయంగా అవ్యక్త వంక చూసింది. అవ్యక్తకు అదంతా అవమానంగా తోచింది. తాను ఎటువంటి పనికిమాలిన పని చేసినా ఏదో ఒక పిచ్చి కారణం చెప్పి తప్పించుకోవడం, కప్పిపుచ్చుకోవడం ఆమెకు అలవాటు. అలాంటిది ఇప్పుడు ధ్వని నేరుగా ఆమె మనసులో ఏం అనుకుంటుందో సరిగ్గా అర్థం చేసుకోవడమే కాకుండా మేరీ వార్డెన్ల ముందు బయటపెట్టేసింది. మేరీకి కూడా రాత్రి ఫంక్షన్లో జరిగింది పొరపాటు కాదని, అవ్యక్త కావాలనే చేసింది అన్న విషయం తేటతెల్లమైంది. అలాగే తరణ్ అవ్యక్తలు భావమరదళ్లు అనే విషయం కూడా తెలిసింది. అవ్యక్త కోపంగా తన ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేసింది.
డాడీ, నా కోసం మీరిక్కడున్న ఒకరికి గట్టిగా బుద్ధి చెప్పాలి అంది. ఫోన్లో ఉన్న ఆమె తండ్రి, కాలేజీలో చేరి 2 నెలలు కూడా కావడం లేదు, అప్పుడే మొదలు పెట్టావా విసుగ్గా అన్నాడు. అవ్యక్త ఏడుస్తూ, నేను ఊరికే ఇలాంటి పనులు చేయడానికి నాకు పనేం లేదా? అది బావతో కలిసి తిరుగుతోంది, నాకు తెలియకుండా బావ దాంతో పాటలు పాడుతున్నాడు అని చెప్పింది. నువ్వు చెప్పేది నిజమా బార్బీ? కంగారుగా ప్రశ్నించిన తండ్రికి, నీకు అబద్ధం చెప్తే నాకేం వస్తుంది? అసలు నువ్వు చెప్పావనే కదా నాకు నచ్చిన చదువును కాదని బావకు కాపలాగా ఇక్కడ చేరాను చిరాకుగా అంది అవ్యక్త. అలాగే జరిగినదంతా తండ్రికి వివరించింది. సరే అర్థమైంది, నీ ప్లాన్స్లో కూడా ఇరుక్కోలేదు అంటే తప్పకుండా అదెవరో తెలివిగా మీ బావని వలలో వేసుకోవాలని చూస్తోంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నేనేమీ చెయ్యలేను. కొద్ది నెలలు ఓపిక పట్టు, ఈలోపు మారిందా సరే, లేదంటే అప్పుడు నువ్వు చెప్పినట్టే చేద్దాం చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఇదంతా చూస్తున్న మేరీకి భయంతో చెమటలు పట్టాయి. ధ్వని తనకు తరణ్ పట్ల ఎటువంటి ఆశలు లేవని, కేవలం తన చదువు మాత్రమే తనకు ముఖ్యమని చాలా క్లియర్గా చెప్పి వెళ్ళింది. కానీ అవ్యక్త పూర్తి అర్థాన్ని మార్చేస్తూ తండ్రికి చెప్పి ధ్వనికి ప్రమాదం తలపెట్టాలని చూస్తోంది. పోయి పోయి ఇటువంటి మనిషి దగ్గర ఇరుక్కున్నందుకు తనలో తనే తలబాదుకుంది. ఫోన్ కట్ చేసిన అవ్యక్త ఆలోచిస్తుంటే, అదేంటవ్యక్త, మీ నాన్నకు అలా చెప్పావు? ధ్వని మీ మధ్యకు రాను అని కదా చెప్పి వెళ్ళింది భయంగానే ప్రశ్నించింది. నీకు తెలీదు మేరీ, ఇలాంటి పూర్ గర్ల్స్ డబ్బున్న అబ్బాయిలను వలలో వేసుకోవడానికి ఇలాంటి పనులే చేస్తుంటారు. వాళ్ళ ప్రయత్నాన్ని మొదట్లోనే తుంచేస్తే మనం హ్యాపీగా ఉంటాం. అసలు ఎంత ధైర్యం దానికి, నాకే వార్నింగ్ ఇస్తుందా? మా నాన్న ఇప్పుడు కుదరదు అనబట్టి సరిపోయింది, కానీ లేదంటే త్వరలోనే అది ఈ కాలేజ్లో లేకుండా పోయేది. ఈసారికి దాని టైం బావుంది చెప్పి నవ్వింది. వెంటనే మేరీ వంక కోపంగా చూస్తూ, ఈ విషయం బయటకు వెళ్ళిందో ఈసారి మా నాన్నకు నీ గురించి ఫోన్ చేయాల్సి ఉంటుంది, జాగ్రత్త బెదిరించింది అవ్యక్త. మేరీ జంకి, లేదు లేదు, నేను ఈ విషయం ఎవరితోనూ అనను, అసలు నేనేమీ వినలేదు కంగారుగా చెప్పింది. గుడ్ నవ్వి తన ఫోన్లో పాటలు పెట్టుకుని పడుకుంది అవ్యక్త. అవ్యక్తను చూసి భయం భయంగా తన బెడ్ వద్దకు వెళ్లి ముడుచుకొని కూర్చుంది మేరీ. ప్రస్తుతం అలా ధ్వని తలపులలో విహరిస్తున్న తరణ్ రాజ్ కళ్ల వెంట అతడికి తెలియకుండానే కన్నీరు జాలువారింది. సారీ ధ్వని, నా వల్ల నువ్వు చాలా కష్టాలు పడ్డావు. తీరా నీ కష్టాలన్నీ తీర్చేద్దాం అనేసరికి నేనే నీకు ఒక పెద్ద కష్టంగా మారిపోయాను. కానీ ఆ పొరపాటును సరిదిద్దుకోవాలనే ఇన్నాళ్లుగా నీకోసం ఎదురుచూస్తున్నానే, ఎక్కడెక్కడో వెతికానే, ఇకనైనా కనిపించు మనసులో అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు.
ఆఫీస్లో ఉన్న తారకు కూడా ఇదే గతం తలంపుకొచ్చి తెలియకుండానే ఆమె కంటి వెంట కన్నీరు జాలువారింది. అప్పుడే తమ ఇంట్లో ఉంటున్న అతిథి గురించి ఆమెకు గుర్తొచ్చింది. వెంటనే గీతకు సహజంగా ఫోన్ చేసినట్లు చేసి మాటల సందున, అవును నిన్న అడుగుతూ కాల్ కట్ అయింది, మా ఇంట్లో ఉంటున్న వ్యక్తి ఎవరు, ఇక్కడికి ఎందుకొచ్చారు అంటూ ఆరా తీసింది. గీత, తన శరత్ చిన్నప్పటి స్కూల్ ఫ్రెండ్ తారా, పూర్తి పేరు తెలియదు కానీ శరత్ రాజ్ అని పిలుస్తాడు. 4 ఏళ్లుగా ప్రేమించిన అమ్మాయి కోసం వెతుకుతున్నాడని శరత్ చెప్పాడు. బహుశా లవ్ ఫెయిల్యూర్ కావచ్చు. అన్నట్లు మర్చిపోయాను, పెద్దగా ఏ విషయంగానూ అతన్ని ఫోర్స్ చేయొద్దు అని శరత్ చెప్పమన్నాడు. ఆంటీకి చెప్పాలే, తను చూసుకుంటుంది. మేము అక్కడుండుంటే నిన్నిలా ఇబ్బంది పెట్టాల్సొచ్చేది కాదు. సారీ తారా అంది. వివరాలు విన్న తారలో అనుమానం మొదలైంది. అతడి కథ తన జీవితానికి దగ్గరగా ఉన్నట్లు అనిపించింది. ఒకవేళ రాజంటే తనేనా మనసులో అనుకుంటూనే రూఢీ చేసుకోవడానికి, పర్లేదు గీత, ఇంతకీ అతని గర్ల్ ఫ్రెండ్ పేరేంటి, ఎందుకు వదిలేసింది ఆరా తీసింది తార. ఒక్క క్షణం ఆలోచించిన గీత, ఏమో తారా, నేను ఆ విషయాలేవి శరత్ని అడగలేదు. కానీ శరత్ మాట్లాడేటప్పుడు విన్నదాన్ని బట్టి ఈ అబ్బాయి వైపు నుంచే ఏదో తప్పు జరిగిందట. అది కూడా కాలేజ్ టైంలో అని విన్నాను. ఏం జరిగిందన్నది తెలియదు కానీ ఆమె చాలా సెన్సిటివ్ అని, ఆ తప్పును భరించలేక వదిలేసి వెళ్ళిపోయిందని అర్థమైంది. దాదాపు 4 ఏళ్లవుతోందట. అయినా ఆమెను మర్చిపోలేదు. ఆమె కోసం ఇంటిని బిజినెస్ని కాదనుకొని వచ్చేసి వెతుకుతున్నాడు. ఆమె కనిపిస్తే బావుండు అని వివరించింది. బిజినెస్సా అనుమానంగా అడిగిన తారకు, అవును తారా, వాళ్ల కుటుంబమంతా తరతరాలుగా వ్యాపారాలు చేస్తున్నారు. పేరు రాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని సమాధానమిచ్చింది గీత. ఆ పేరు విన్న తారలో భయంతో కూడిన వణుకు మొదలైంది. కళ్ళ వెంట నీళ్లు తిరగగా నోటి వెంట మాట రాలేదు. గీత ఏదో మాట్లాడబోయినంతలో నేను మళ్ళీ చేస్తాను కూడబలుక్కుని చెప్పి కాల్ కట్ చేసింది తార. తరణ్, ఎందుకింకా నా వెంట పడుతున్నావు? మాల్లో కనిపిస్తే ఎలాగో తప్పించుకున్నాను అనుకున్నా, కానీ నువ్వు ఉంటుందే నా ఇంట్లో అని గ్రహించలేకపోయాను. కొద్ది రోజులుగా నా గుండె చెబుతుంటే నా చుట్టూ ఎక్కడైనా ఉన్నావేమో అనుకున్నాను, కానీ నా ఇంట్లో నా పక్కనే ఉంటున్నావని గ్రహించలేకపోయాను. ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి ఆలోచనలో పడింది తార. గదిలో కళ్ళు మూసుకుని ఉన్న తరణ్కు హాలు నుంచి శబ్దాలు వినపడి కళ్ళు తెరిచాడు.
డిషుం ఏ డిషుం, హే నేనే గెలిచాను అరుస్తూ కేరింతలు కొడుతున్న చందు స్వరం వినిపించి అతడికి తెలియకుండానే అతడి పెదవులు విచ్చుకున్నాయి. అది చందు కోసం కాదు, కొంతసేపటి ముందు అతడిలో కనిపించిన ధ్వని కోసం. ఎన్నడూ లేనిది అతడికి తెలియకుండానే అతడి మనసు అతన్ని బయటకు లాక్కుపోయింది. హాలులో కింద కూర్చొని కారు బొమ్మలు, డైనోసార్ బొమ్మలు పెట్టి డైనోసార్లు గొడవ చేస్తుంటే పోలీసులు వచ్చి వాటిని కంట్రోల్ చేస్తున్నట్టు, వారు వాటితో ఫైట్ చేస్తున్నట్లు ఊహించుకుంటూ తెగ సంబరపడిపోతున్నాడు చందు. అతన్ని చూసిన తరణ్కు ముచ్చటేసింది. నీ ఆటలో నన్ను చేర్చుకుంటావా అని చందును అడిగాడు. ఓ 2 సెకండ్లు ఆలోచించిన చందు తనకు ఆటలో తోడు ఎవ్వరూ లేకపోవడంతో ఒప్పుకున్నాడు. అతడికి ఒంటరిగా ఆడుకొని ఆడుకొని బోర్ కొట్టింది. తన తల్లేమో ఆఫీస్కెళ్ళింది, అమ్మమ్మ అలసట వల్ల నిద్రపోతుంది. సో తనతో ఆడుకోవడానికి ఒక మనిషి దొరికాడని సంబరపడ్డాడు. సరే అని నవ్వుతూ చెప్పాడు. దాంతో తరణ్ వెళ్లి చందుతో కలిసి నేలపై కూర్చున్నాడు. చందుతో ఆడుకుంటున్నంతసేపు తరణ్కు సమయం తెలియలేదు, ఈ లోకం తెలియలేదు. అంతలా ప్రపంచాన్ని మర్చిపోయాడు. కాసేపట్లోనే ఇద్దరూ మంచి స్నేహితులైపోయారు. చెక్కిలిగింతలు పెట్టుకుంటూ ఒకరితో ఒకరు కలబడుతూ తమ నవ్వులతో గోలగోల చేశారు. వారి నవ్వులతో గదిలో నిద్రపోతున్న మీరాదేవికి మెలకువ వచ్చింది. పక్కన చూస్తే చందు లేడు. గబుక్కున లేవబోయిన ఆమెకు తార నుంచి ఫోనొచ్చింది. ఫోన్ ఎత్తి చెవి దగ్గర పెట్టుకుంటూ తలుపు వద్దకు వచ్చి బయట ఏం జరుగుతుంది అన్నది చూసింది. అలా చూస్తూనే తార చెప్పిన మాటలు విని నొసలు చిట్లించింది. అదేంటి తారా, ఇప్పటికిప్పుడంటే ఎలా అని కంగారుగా అడిగింది. ఇంతలో తరణ్ ఫోన్ రింగ్ అయింది. ఇంతకీ తార మీరాదేవికి ఏం చెప్పింది? తన ఇంట్లో ఉంటుంది తరణే అని తెలుసుకున్న తార ఏం చేస్తుంది? గతంలో తరణ్ వల్ల జరిగిన తప్పేంటి? వారు ఎలా ప్రేమలో పడ్డారు? ఎలా విడిపోయారు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ధ్వనితరంగం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.